Audio Jungle. Audio Jungle.
Child rights commission అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే దాదాపు కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ మూడో ఏడాది ఈ సమీక్షలు జరపడం కానీ, చందనోత్సవ కార్యక్రమాల గురించి కానివ్వండి, అలాగే గిరి ప్రదక్షిణ గురించి కానివ్వండి, అధికారులు సమాయత్తపరుస్తూ అంటే దేవాలయం దాదాపు పద్దెనిమిది డిపార్ట్మెంట్లతో కలిపి మమేకమై ఉన్నది కాబట్టి కమిషన్. ఒకవేళ ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మిగతా దేవస్థానం దాంట్లో కానివ్వండి లేదా దేవాలయాలు కానివ్వండి, పిల్లలు పిల్లల తాలూకా హక్కులు వాళ్ళ సంక్షేమం గురించి ఏమైనా లోటుపాట్లు ఉన్నట్లయితే అధికారులు అందరూ కూడా సమాయత్తపరుస్తూ వెళ్ళడం జరుగుతుంది. అయితే చైల్డ్ రైట్స్ కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత గత రెండు కమిషన్లు మా మిత్రులు ఆంధ్రజ్యోతి వాళ్ళు, మిగతా పత్రికా మిత్రులు అందరూ కూడా ఉన్నారు. గతంకి ఈ సంవత్సరానికి కూడా కొంచెం భిన్నంగా విభిన్నంగా జరిగింది. అంటే అది మరి దేవుని తాలూకా యాదృచ్ఛిక దృశ్యమో తెలియదు, లేదంటే ఆయన తాలూకా పరంపర నాకు తెలియదు. ఎందుకంటే ఒక చెడ్డ పేరు వచ్చిందంటే ఎంత తొందరగా వ్యాప్తి చెందుతుంది అనేది గత సంవత్సరం మనం అందరం కూడా చూడడం జరిగింది. దాని మీద చైల్డ్ రైట్స్ కమిషన్ కూడా వీళ్ళందరికీ దేవస్థానం అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగని చెప్పేసి కమిషన్ నుంచి కూడా పిలుపులు అవి రావడం జరిగింది. అవి ఏమీ లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో మిత్రులు, పత్రికా మిత్రులు కానివ్వండి, దేవస్థానం అధికారులు ఏఈఓ గారు కానివ్వండి, మిగతా ఎవరెవరైతే ఇంజనీరింగ్ స్టాఫ్ ఉన్నారో అందరితో కూడా సక్రమంగా పనిచేయించుకుందాం, పిల్లల తాలూకు హక్కులు సంరక్షించుకుందాం. ఎందుకంటే ఆ పెద్ద ఆయన గురించి కూడా దాదాపు విఆర్ఓగా వచ్చినప్పటి నుంచి అంతకు మునుపు నుంచి కూడా ఆయన తాలూకు పనితనం నాకు తెలుసు కాబట్టి ఆయన ఏదైతే మన కమిషన్కి ఆ రోజు చైర్పర్సన్ గారి నేతృత్వంలో ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీ ప్రకారం తల్లిపాల కేంద్రాలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా చైల్డ్ రైట్స్ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత గత సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలకి రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ ప్రశంసలు అందించింది. అదే ప్రశంసల పరంపర పెద్దలు ఈవో గారి సారథ్యంలో మళ్ళీ మేము, ఎందుకంటే ఆయన మాకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా pin point pin point pin point మేము కూడా పరిశీలించడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా తప్పుతారేమో అని చెప్పినట్లయితే మరి దేవుడు ఈ సంవత్సరం అన్ని సజావుగా చేయించుకున్నట్టున్నారు. ఎందుకంటే జీవీఎంసీ కమిషనర్ గారు నిన్నగా నేను మనం మాట్లాడేటప్పుడు ఓ సందర్భంలో నాకు మీ అందరూ కూడా బాగా చేశారు సార్ అంటే నేను కాదండి ఆయన అన్న మాట అదృష్టంగా కాదండి, యథాతథంగా ఆయన అదే మాట అన్నారు, మేం కాదు దేవుడే చేయించుకున్నారు. కాబట్టి ఆయన గిరి ప్రదక్షిణ రోజు కూడా అదే మాట అన్నారు. మొన్న కూడా నేను సమీక్ష చేసేటప్పుడు జీవీఎంసీలో అదే మాట అన్నారు. ఆ మాటకు అనుగుణంగా ఏదైతే కట్టుబడి ఉన్నారో దేవస్థాన అధికారులు అందరూ ఇందులో, ఎందుకంటే జిల్లా కలెక్టర్ కానివ్వండి, ఆ రోజు నేను చూశాను పోలీస్ కమిషనర్ గారు అయితే ఈక్వలెంట్ ఒక ట్రాఫిక్ బీట్ కానిస్టేబుల్ మాదిరిగానే ఆయన కష్టపడడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా కష్టపడడం జరిగింది. ఇదంతటికీ కలిపి ఒక మొత్తం మీద ఏంటో నాంది పలికే వ్యక్తి ఒకరు ఉండాలి కాబట్టి ఆ వ్యక్తి శ్రీనివాసమూర్తి గారు అని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకున్న చైల్డ్ రైట్స్ కమిషన్ మేమందరం ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో వీళ్ళందరితో మాట్లాడి, ఎందుకంటే ఇలాంటి ప్రశంసలు ఇచ్చేటప్పుడు మేము అందరం తెలియజేస్తాం, ఎందుకంటే తెలియజేయాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి బాగా చేశారు పనిచేశారు అని అంటే ప్రశంసా పత్రం ఈరోజు అందిద్దామని నిర్ణయం రావడం జరిగింది. కాబట్టి ఈ తాలూకు ఏదైతే ప్రశంసా పత్రం వచ్చిందో శ్రీనివాస మూర్తి గారి పేరు మీద వచ్చింది కాదు, కానీ మీ అందరికీ దాన్ని అంకితం చేస్తూ జిల్లా అధికారులు కానివ్వండి, జిల్లా పోలీస్ యంత్రాంగం కానివ్వండి, మీ స్టాఫ్లో పనిచేస్తున్న ఏఈఓలు అందరితో పాటు ఎవరెవరైతే ఉన్నారో ఆ క్లాస్ ఫోర్ నుంచి ఈక్వల్ అంటే నాకు తెలిసి ఏంటంటే సెక్యూరిటీ గార్డ్ నుంచి సన్నాయి నాగేశ్వరం కానివ్వండి, ఎవరెవరైతే ఉన్నారో నాకు మరి కొంతమంది తెలియదు, ఆ వాళ్ళందరినీ కూడా పేరు పేరున పేరు పేరున ప్రశంసిస్తూ ఇదే నానుడి కొనసాగిస్తూ భవిష్యత్తులో కూడా బాలల హక్కులకి సింహాచల దేవస్థానం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది అనేది నేను కాదు దేవుడు కూడా అటు నుంచి ఆ ఇండికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే నానుని కూడా కొనసాగించాలని మనస్ఫూర్తిగా ఆయన సారథ్యంలో మేము కోరుకుంటున్నాం. ఆయన తర్వాత మరి ఎవరు వస్తారో నాకు తెలియదు, కానీ ఒక ఎక్కువ టైం ఆయన రిటైర్మెంట్ అయినంత వరకు కూడా మా బాధ మాది. ఎందుకంటే అంటే హక్కుల గురించి కాపాడే వ్యక్తి ఒక ఆయన మాకు మా పరంపరలో ఉండాలి కాబట్టి ఆయన ఉండాలని కొనసాగించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే పిఆర్ఓ గారు నాయుడు గారు కూడా ఇతోధికంగా తనదైన శైలిలో మా అందరికి కూడా, ఎందుకంటే సార్ రాకముందు కూడా అందరికీ ఆయన ఒక పరంపర మధ్యవర్తిగా ఉండి నిలిపి మమ్మల్ని అందరూ కూడా నడిపించారు కమిషన్ కూడా. అదే కమిషన్ మళ్ళీ వచ్చే రోజుల్లో కూడా చాలా చాలా సక్రమంగా నడుపుతూ, ఎందుకంటే ఇక్కడ చైల్డ్ మ్యారేజ్లు కూడా జరుగుతున్నాయని చెప్పేసి అని కొంతవరకు సమాచారం కూడా ఉంది. ఇదైతే సందర్భం కాదు, ఎందుకంటే ఈరోజు దేవుని దగ్గర జరుగుతున్న పండగ, దేవుడికి మేము ప్రశంసిస్తూ ఇస్తున్నటువంటి పండగ కాబట్టి ఇంకో రోజు సమీక్ష పెట్టుకుని ఆ చైల్డ్ మ్యారేజ్ గురించి వాటి గురించి మంచి మీటింగ్ పెట్టుకొని దాంట్లో అందరం కలగలుపుతూ చైల్డ్ మ్యారేజ్ జరగకుండా మనం ప్రయత్నం చేద్దాం.
శ్రీ హిమశైల నివాసాయ శ్రీకృష్ణాయ బాలల హక్కుల కమిషన్. బాలలంటే దైవస్వరూపం, పిల్లలు దైవస్వరూపం. అంచేత దైవానికి ఏ రకమైనటువంటి ప్రతిపత్తి ఉండి వాళ్ళని ఆరాధిస్తామో, పూజ్యభావంతో చూస్తామో, ఆదరిస్తామో, హక్కును చేర్చుకుంటాము. అట్లాంటి ఆ భావాన్ని ఈ బాలల విషయంలో కూడా ప్రకటించాలి. దానికి తగినటువంటి ఆ స్థితిని మన దేవస్థానాన్ని ఏర్పరచుకోవాలి, ఆ వాతావరణాన్ని ఏర్పరచుకోవాలి అని దానికి తగినటువంటి కృషిని మా కార్యనిర్వహణాధికారి గారు ఈ ఆలయానికి రాగానే ముందు స్త్రీ బాలలకి ఆ స్తన్యాన్ని ఇవ్వడానికి తగినటువంటి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి ఆ కౌంటర్ని ఏర్పాటు చేశారు మనకి నిర్గమన ద్వారంలో. ఆ విషయంలో వారు చాలా దీక్షతో ఉన్నారు ఇలాంటివి చేయడానికి కోసమని. అంచేత దైవస్వరూపులు కనుక బాలలు, మాలాంటి వాళ్ళు కూడా మేము స్వామికి ఎలాగా ఆరాధన చేస్తాము, వాళ్ళ మీద కూడా అట్లాంటి ప్రీతి కల్పించడానికి కలిగించడానికి ప్రకటించడానికి తగినటువంటి స్థితి మాకు కూడా ఉంది. అంచేత మేమందరం మనం అందరం కలిసి బాలల యొక్క సంక్షేమాన్ని, హక్కుల్ని మనం కాపాడుదాం, పునరుద్ధరిద్దాం. ఈ సందర్భంగా ఆ కార్యనిర్వహణాధికారి వారు ఇంకా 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 తగినటువంటి వసతులు, వనరులు, సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, చేస్తారు అని ఈ సభాముఖంగా మీకు మనవి చేసుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. ఇవాళ ఈ దేవస్థానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి ఆ సంఘానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఇవాళ వారి మ్యారేజ్ డే అవడం కూడా ఒక విశేషం. అయ్యి ఇక్కడికి వచ్చి పెరుమాళ్ళ సన్నిధిలో వారు దర్శనం చేసుకుని వారి చేతుల మీదుగా ఈ రాజపత్రాన్ని అందించడం, మనందరం కృషి చేయడం వల్ల వచ్చిందనే వారి భావనలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. దానికి ఒక కారణం ఉంది. మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా పడుకుంటే వారందరినీ కూడా నిద్ర లేపి ఆయన చేసినటువంటి కృషి ఏదైతే ఉందో ఆ కృషి ఫలితాన్ని మనందరం కూడా అనుభవించినట్టే. ఇటువంటి ప్రశంసలు ప్రపంచాన్ని చాటి చెబుతూ ఉన్నట్టుగా ప్రపంచం అంతా కూడా మన దేశాన్ని చూసి, మన సింహాచల దేవస్థానాన్ని చూస్తున్నటువంటి విధంగా మనందరం కూడా మెలగాలి అనే ఒక జ్ఞాపకాన్ని కూడా ఆయన చేస్తున్నట్టుగా దానికి అర్థం. ఇవాళ ప్రశంస ఇచ్చేగానే ఇవాళతోటి అయిపోయింది కాదు, అంతం కాదు, ఇది ఆరంభం.
సేవలు చేస్తూ మాకు అందరికీ కూడా నడిపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీ అందరి ప్రేమ ఆప్యాయతని కలగలుపుతూ బాలల హక్కులు వారి సంక్షేమానికి హితోధికంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రశంసలు అందించడం జరిగింది. రెండోది తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత సింహాచల దేవస్థానం. కాబట్టి సింహాచల దేవస్థానం స్టాఫ్ అందరికీ మరొకసారి నాకు ఎవరెవరైతే పేర్లు అయితే తెలియవు, మరొకసారి వచ్చినప్పుడు మీ అందరితోటి ప్రేమను పలికించుకుంటూ అభిమానాన్ని పంచుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా ప్రేమను పంచే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలతో, ఎందుకంటే ఆయన పలుకులు కూడా మనం విందాం. ఎందుకంటే ఇంతవరకు కమిషన్లు ఏవి దరిదాపులు మీ దగ్గర రాలేదు. అంటే వచ్చి ఉంటే ఏవో దర్శనాలు చేసుకుని ఏవో ఆ ప్రోటోకాల్ దర్శనాలు ఏవో వెళ్ళిపోయి ఉంటాయో ఏమో, కానీ చైల్డ్ రైట్స్ కమిషన్ అయితే మీతో వస్తుంది, మీతో పలికిస్తుంది, మీరు పెట్టే ప్రసాదాన్ని స్వీకరిస్తుంది, అలాగని చెప్పి మీ ఆశీర్వచనం కూడా తీసుకుంటుంది. కాబట్టి అవే ఆశీర్వచనాలు కూడా మీరు కూడా పిల్లలకి వాళ్ళ హక్కులకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, గుంటూరు. ప్రశంసాభినందనలు. తేదీ పది మే రెండు వేల ఇరవై నాలుగున జరిగిన చందనోత్సవంలో హాజరైన బాలలకు వారి హక్కులు సంక్షేమంలో భాగమైన వివిధ సదుపాయాలు కల్పించి వారి ఆదరాభిమానాలు సొంతం చేసుకున్న శ్రీ సింహాచల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ ఎస్ శ్రీనివాసమూర్తి గారికి మరియు దేవస్థానం యావత్ సిబ్బందికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ తరపున ప్రశంసాభినందనలు. డాక్టర్ కేసరి అప్పారావు గారు చైర్పర్సన్, గొండు సీతారాం గారు గౌరవ సభ్యులు.
ఇరవై మూడు రికార్డులను బ్లాక్ చేసేవాళ్ళు మర్చిపోకుండా రెండు వేల ఇరవై నాలుగు రికార్డులు తీసుకొచ్చి ఐఎస్ఐ ముద్రగా.
శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం సింహాచలం. ఇక్కడ ఉన్న మన పెద్దలు స్థానాచార్యులు, ప్రధాన అర్చకులు, ఇతర అర్చకులు, పెద్దలు సీతారాం గారు, కమిషనర్ మెంబరు, మన ఈలు, ఇతర స్టాఫ్ అందరికి కూడా నమస్కారం. నిన్న నేను వచ్చాక అందరికి కూడా చెప్పాను, నేను కాళహస్తి, కాణిపాకం, తిరుమల వెళ్ళాను ఇటీవల ఈ కార్యక్రమం అయ్యాక. ప్రతి దగ్గర సింహాచలం దేవస్థానం చందనోత్సవం గురించి మాట్లాడుతున్నారు, స్వామివారి సన్నిధిలో కూడా మాట్లాడారు. ఇది సీతారాం గారు చెప్పినట్టు, గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒక టీం వర్క్, మనిషికి అన్ని అంగాలు పనిచేసినట్టే ఒక దేవస్థానంలో ఉన్న అన్ని విభాగాలు కలిసి పనిచేస్తేనే మనం ఏదైనా తీసుకోగలం. అయితే వీటన్నిటికీ స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలి. ఈసారి వారు చక్కగా మనందరికి కూడా వారి ఆశీస్సులు ఇచ్చి ఏ ఇబ్బంది లేకుండా దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు వారు చెప్పినట్టుగా మన దేవస్థానం యొక్క కీర్తిని ఇనుమడింపు చేసే విధంగా వారి ఆశీస్సులు మనకి ఇచ్చారు. దాదాపుగా ఒక అర డజన్ మంది ఐపీఎస్లు, ఐఏఎస్లు వారు చెప్పినట్టుగా కంప్లీట్గా ఈ వర్క్లో ఉన్నారు. సరే, అల్టిమేట్గా ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పండుగ. దీనికి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారండి, కమిషనర్ గారండి, చీఫ్ హిస్టారికల్ ఆఫీసర్, అడిషనల్ chief, మనందరం ఉన్నప్పటికీ మన ఇంటి పండుగని వేరే వాళ్ళు వచ్చి ఇంతగా చేయడం అంటే మనం వారందరూ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కమిషన్ నుంచి వచ్చి షార్ట్ నోటీసు అయినా పర్లేదు రాగలుగుతారా అని అడిగితే పర్లేదని రావడం, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, ఇతర డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నారు. వారు అడిగారు ఏమేమి చేయగలుగుతారంటే ఖచ్చితంగా మీ సూచనలు మేము పరిగణలోకి తీసుకుంటాం, మీరు ఇచ్చిన దీంతో ఏ ఇబ్బంది లేకుండా ఈసారి చేయగలుగుతామని మనం కొన్ని గంటల వెయిటింగ్ పీరియడ్ని కూడా గంట గంటన్నర లోపు అయ్యేటట్టుగా బాలల హక్కులు చైల్డ్ రైట్స్ కమిషన్ వారి సూచనలన్నింటినీ కూడా మనం ఫాలో చేసాం. మరింతగా ఈ బాధ్యతను పెంచే విధంగా వారు మనకి ఈ దేవస్థానానికి, అంటే ఈ దేవస్థానానికి ఇస్తున్న ఇది అంటే మన దేవస్థానానికి వస్తున్న గౌరవం, ఆ గౌరవం అంటే మనందరి గౌరవమే.
సో ఈ గౌరవాన్ని వారి ద్వారా మనం తీసుకోవడం నిజంగా మీకు, మీ చైర్మన్ గారు అప్పారావు గారికి, ఇతర సభ్యులందరికీ కూడా ఈ దేవస్థానం కార్యనిర్వహణ రావడం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.